Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
ramjan అనేది ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు ఆచరించే ఒక ఉపవాస దీక్ష వ్రత మాసం పేరు. అంతేకాకుండా ఇస్లామియా క్యాలెండర్లోని తొమ్మిదవ నెల పేరు ramjan. ముస్లింలు అత్యంత పవిత్రంగా ramjan పండుగను ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. ఇస్లాంలో ramjan మాసానికి చాలా ప్రాముఖ్యం ఉంది. ఈ ప్రాముఖ్యానికి కారణమేమిటంటే దివ్య ఖురాన్ ఈ మాసంలోనే అవతరించింది. దానికి కృతజ్ఞతగా ఈ మాసంలో ముస్లింలు ఉపవాసాలు పాటిస్తారు. ramjan మాసం ఒక శిక్షణాకాలం వంటిది. ఈ నెల రోజుల శిక్షణ తర్వాత మిగిలిన పదకొండు నెలలు ఈ ప్రకారమే జీవించడం అలవడుతుంది. విధిగా చేయవలసిన నమాజ్, రోజా, జకాత్, హజ్ వంటి ఆరాధనలతో పాటు దేవుని ప్రసన్నత కోసం ఖురాన్ ఆదేశాల ప్రకారం చేసిన ప్రతి మంచి పని ఆరాధన కిందికే వస్తుంది. ramjan మాసంలో చేసే ప్రతి మంచి పనికి రోజువారీతో పోలిస్తే ఎక్కువ రేట్లు పుణ్యం లభిస్తుంది. కాబట్టి ముస్లింలు ఈ మాసంలో అత్యధికంగా దాన ధర్మాలు చేస్తారు. ఇస్లాంలో దాన ధర్మాలు రెండు రకాలుగా చేస్తారు. ఒకటి జకాత్, రెండవది ఫిత్ర్. తమ వద్ద ఉన్న సంపదలో రెండున్నర శాతం జకాత్గా చెల్లించడమే జకాత్. ఇది తప్పనిసరిగా చేయవలసిన దానం. ramjan మాసంలో జకాత్ ఎవరికి చెల్లించాలన్నది కూడా నిర్దిష్టంగా ఉంది. అదేవిధంగా ramjan మాసంలో తప్పనిసరిగా చేసే మరో దానం ఫిత్ర్. ఈ దానాన్ని పండుగ నమాజ్ కంటే ముందే తప్పనిసరిగా చెల్లించాలి. ప్రతి కుటుంబంలో ఎంతమంది ఉంటే తల ఒక్కింటికి రెండున్నర కిలోల ధాన్యం లేదా దాని వెల ఎంత అవుతుందో అది పేదలకు ఇవ్వాలి. పండుగ రోజున పేదలు కూడా ఆనందంగా పండుగ చేసుకోవడానికి ఏర్పాటిది. ramjan మాసంలోని ముప్పై రోజులను మూడు భాగాలుగా విభజించడం జరిగింది. దీని మొదటి పది రోజులు కారుణ్య భరితం, రెండవ పది రోజులు క్షమాపణ, మూడవ పది రోజులు నరకాగ్ని నుండి విముక్తి దినాలు. దైవాదేశాలను పాటిస్తూ సత్కార్యాలు చేస్తూ దుర్మార్గాలకు దూరంగా ఉండేవారికి ప్రతి నెల, ప్రతిరోజు, ప్రతి క్షణము కారుణ్య భరితమే. అయితే ramjan మాసంలో దైవకారుణ్యం విశేషంగా వర్షిస్తుంది. కాబట్టి అందరూ ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఉపవాసాలు, తరావీ నమాజులు, ఖురాన్ పఠనం నియమబద్ధంగా పాటించాలి. ఉపవాసాలు ఎలా పాటించాలంటే ఇందుకు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఒక విశ్వాసి రోజా ఉద్దేశాన్ని అర్థం చేసుకోకుండా కేవలం ఒక ఆచారంగా పాటిస్తే ఆశించిన ప్రయోజనం నెరవేరదు. కళ్ళు, చెవులు, కాళ్ళు, చేతులు, నోరు అన్ని అవయవాలు ఉపవాసం పాటించాలన్నారు. ఏమి తినకుండా ఉండడం రోజా కాదు. రోజా స్థితిలో కళ్ళు చెడు చూడకూడదు, చెవులు చెడు వినకూడదు, నోరు అసభ్యం పలకకూడదు, మనసులో చెడు తలంపులు రాకూడదు. అప్పుడే రోజా పరిపూర్ణమవుతుంది.
ఉపవాసంలో మనిషి అనేక స్వాభావిక కాంక్షలను నియంత్రించుకొని నిగ్రహ శక్తిని పెంచుకోవాలి. తరావి నమాజ్ల ద్వారా ఓపిక, సహన సద్గుణాలు అలవడుతాయి. సెహరీ ఇఫ్తార్లు క్రమశిక్షణను నేర్పుతాయి. ముప్పై రోజుల ramjan ప్రయాణం ఏడాది ప్రయాణం సాఫీగా నడవడానికి ఉపయోగపడుతుంది. నిజానికి పదమూడు నుండి పద్నాలుగు గంటలు ఆహారం లేకుండా గడపడం అంత సులువు కాదు. కానీ ramjan మాసంలో నమాజ్, ఖురాన్ పఠనం, ఇంటి పనులు మొదలైన వాటిలో లీనమవడం వల్ల ఆహారంపై ధ్యాసే ఉండదు. రోజా వలన ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. ఉపవాస సమయంలో శరీరంలోని హార్మోన్లు చైతన్యవంతమవుతాయి. నరాల వ్యవస్థ పటిష్టమవుతుంది. మన దేహంలో వృధాగా నిల్వ ఉన్న కొవ్వు పరిమాణం కరుగుతుంది. చురుకుదనం పెరిగి ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. నిజానికి మన దేహంలో అతిపెద్ద గ్రంథి కాలేయం. దీనికి విశ్రాంతి అవసరం. ఇది కేవలం ఉపవాసం ద్వారానే సాధ్యపడుతుంది. ఉపవాసం వల్ల రోగనిరోధక శక్తి పెరిగి మనిషి ఆరోగ్యవంతంగా ఉండగలుగుతాడు. అయితే ప్రయోజనాలన్నీ పొందాలంటే సెహరీ ఇఫ్తార్లలో వీలైనంత మితంగా మాత్రమే భుజించాలి. మసాలా పదార్థాలను, నూనె పదార్థాలను తగ్గించాలి. నీరు బాగా త్రాగాలి. అంతేకాని ఉపవాసం పేరుతో అన్ని పదార్థాలను బలవంతంగా తినడం మంచి పద్ధతి కాదు. ramjan మాసంలోని ముప్పై రోజుల దినచర్య ఈ విధంగా ఉంటుంది. సూర్యోదయం కాకముందే ఉదయం సుమారు నాలుగు గంటలలోపు సెహరీ చేసి నమాజ్ను పాటించడం, మిగతా సమయాల్లో ఖురాన్ పఠనం, సాయంత్రం ఇఫ్తార్ కోసం తినే పదార్థాలను తయారు చేసుకుని ఒకరికొకరు పంపడం, ఇలా చేయడం వలన పేదవారు కూడా ఆహారాన్ని భుజించగలుగుతారు. ఆ తర్వాత ఆడవారు ఇంట్లో, మగవారు మస్జిద్కు వెళ్ళి తరావీ నమాజ్లను చదవడం, ఈ విధంగా నెల మొత్తం దినచర్య ఇలా ఉంటుంది. ramjan మాసంలోని చివరి పది రోజులలో అత్యంత శ్రేష్టమైన మహోన్నతమైన రాత్రి షబే ఖద్ర్. ఈ ఘనత గల రాత్రే మానవుల మార్గదర్శకత్వం కోసం అల్లా దివ్య ఖురాన్ను అవతరింపజేశాడు. ఈ రాత్రి వెయ్యి నెలల కంటే కూడా శ్రేష్టమైనది. వెయ్యి నెలలు అంటే ఎనభై మూడు సంవత్సరాల నాలుగు నెలలు. ఈ ఒక్క రాత్రి దైవారాధనలు చేస్తే ఎనభై మూడు సంవత్సరాలు గడిపినంత మాట. ఈ రాత్రే మానవుల ఉపాధి, మనిషి జీవన్మరణాలు, మనుషుల కర్మల నిర్ణయాలు జరుగుతాయి. ఈ రాత్రి దైవదూతలు దివి నుంచి భువిపై అవతరించి దైవకారుణ్యాన్ని భూమండలమంతా కురిపిస్తారు. ఈ రాత్రి ఎవరైతే పూర్తి ఏకాగ్రతతో తన తప్పులను, పాపాలను శాశ్వతంగా వదిలి క్షమాపణలు దైవంతో కోరుకుంటారో వారి క్షమాపణ స్వీకరించబడుతుంది. ramjan మాసంలోని చివరి పది రోజుల్లో ఏ రాత్రి అనే దానికి చాలామంది ధర్మవేత్తలు అభిప్రాయాలు వేర్వేరుగా ఇచ్చారు. ramjan చివరి పది తేదీలలో ఏదో ఒక బేసి రాత్రి షబే ఖద్ర్ అనే పేర్కోవచ్చును.
అందుకే ramjan చివరి పది రోజులలో అధికంగా దైవారాధనలో గడపాలి. షబే ఖద్ర్ ఇఫ్తార్ అయ్యాక మగరిబ్ నుంచి ప్రారంభమై ఫజ్ర్ వరకు ఉంటుంది. ఈ రాత్రి నమాజ్, ఖురాన్ పఠనం, దైవనామస్మరణ, క్షమాపణ, పశ్చాత్తాపం, దువా, తహజుద్లలో గడపాలి. ఎవరైతే ఈ రాత్రి దైవారాధనలో నిమగ్నమై ఉంటారో వారి కోసం దైవదూతలు కూడా ప్రార్థనలు చేస్తారు. ఈ రాత్రిలో ఎలాంటి చెడుకు ఆస్కారం లేదు. వరాల వసంతం రంజాన్ మాసం కాబట్టి ఈ పవిత్ర మాసంలో అందరూ ఉపవాసాలు, ఖురాన్ పఠనం, దైవారాధనలో గడుపుతూ బీదవారికి సదఖా, జకాత్ లాంటి సహాయ సహకారాలు చేస్తూ అందరితో పాటు ఆనందంగా పండుగను జరుపుకుందాం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.